హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒంటికి చలవ చేసి వేడిని తగ్గించే ఒక మంచి హెల్దీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. అదే పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అన్నమాట. చేసుకోవడం చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఒంట్లో వేడిని తక్షణమే తగ్గించేస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ పెసరపప్పు పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి పప్పు అనేది కమ్మటి స్మెల్ వస్తుంది. అలాగే చక్కగా ఇలా ఎర్రగా వేగిపోతుంది. పెసరపప్పుని మాడనివ్వద్దు, చేదొచ్చేస్తుంది అనమాట. సో ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకొని వాటర్ వేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చక్కగా వీటిల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు పెసరపప్పును తీసుకున్నాం కదా, సో ఇక్కడ అదే కప్పుతో ఒక రెండు కప్పుల దాకా నీళ్ళని వేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ అయితే రానిచ్చేసేయాలి. ఈలోపు మనం ఇంకొక గిన్నె తీసేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ లీటర్ పాలనైతే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ పాలని యూస్ చేస్తున్నాను. మీరు ఇక్కడ ఏ పాలైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా గిన్నెలోకి పాలు మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇంకొక బర్నర్ మీద పెట్టుకొని పాలని కాగనివ్వాలి. ఈలోపు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకప్పు సగ్గుబియ్యాన్ని ఒక అరగంట సేపు ఒక కప్పు నీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా నీళ్ళు వేసుకోవాలి. మీరు సగ్గుబియ్యం నానబెట్టకుండా ఉంటే కనుక డైరెక్ట్గా చేస్తున్నట్లయితే రెండు కప్పుల నుంచి రెండున్నర వరకు నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, సగ్గుబియ్యం అనేది మనకి రెండు నుంచి మూడు నిమిషాల్లో చక్కగా ఇలా ఉడికిపోతుంది. అప్పుడు చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని పక్కకు దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం ముందుగా పెసరపప్పుని పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సో అది ఉడికిపోయి ఉంటుంది. నార్మల్గా ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పు అనేది మనకి చక్కగా ఇలా ఉడికిపోయి ఉంటుంది. చూడటానికి పప్పులానే ఉంటుంది, కానీ మెదిపితే ఇలా మెత్తగా స్మాష్ అయిపోతుంది అనమాట. అలా ఉడికించేసుకొని ఇప్పుడు మనం ఒక స్మాషర్ కానీ లేకపోతే పప్పు గుత్తి కానీ ఉంటుంది కదా, దాంతో నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా చక్కగా స్మాష్ చేసుకోవాలి.
దీన్ని ఇలా చక్కగా స్మాష్ చేసుకోవాలి. మరీ పప్పులాగా చేసుకోవద్దు, కొంచెం పలుగ్గా ఉండేటట్టు చూసుకోండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, మనకి పప్పు అనేది మెదగాలి, అలాగే ఇలా కొంచెం పలుకుగా కూడా ఉండాలి. అప్పుడే మనకి పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చక్కగా మెదిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్నాం కదా, సో దాన్ని డైరెక్ట్గా ఇలా పెసరపప్పులో వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పులో ఈ ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కూడా సగ్గుబియ్యం అలాగే పెసరపప్పు మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం ఇంకొక బర్నర్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని, నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టిన గిన్నె వేసుకుంటున్నాను. సో మీరు వేరేదైనా తీసుకోవచ్చు. దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని తురుముకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా నీళ్లు వేసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కూడా కరిగేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఉడికించుకుంటున్నాం కదా పెసరపప్పు సగ్గుబియ్యాన్ని, సో అందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం మూలాన ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అన్నీ కూడా ఇలా స్ట్రైనర్లో ఉండిపోతాయి అన్నమాట. ఇలా బెల్లం పాకం మొత్తం వేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు సగ్గుబియ్యంలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత బెల్లం కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. బెల్లాన్ని మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈలోపు మనం స్టవ్ మీద పాలు పెట్టాం కదా, చూడండి పాలు కూడా మనకి చక్కగా మరిగిపోతూ చక్కగా కాగి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం నీళ్ళు, అందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా పాలను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆపలేదండి, స్టవ్ ఆపకుండానే పోసేస్తున్నాను వేడివేడి పాలు. ఒక్కొక్కరికి విరిగిపోతాయి పాలు పోస్తే బెల్లంలో అని డౌట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు స్టవ్ ఆఫ్ చేసుకొని పాలు చల్లారిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ ఒకటిన్నర కప్పు పాలే కాకుండా రెండు కప్పుల పాలు దాకా కూడా పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా పాలు వేసుకున్నాను. ఇదైతే కరెక్ట్ క్వాంటిటీ అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడైతే ఇలా పల్చగా ఉంది కదా, కొంచెం థిక్గా అయ్యేంత వరకు ఈ పాలని బెల్లాన్ని చక్కగా ఉడికించుకోవాలి. నేనైతే పాలు వేసేటప్పుడు స్టవ్ ఆపలేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలైతే పోసుకున్నాను. సో ఇది మనకి కొంచెం ఉడికేలోపు ఇంకొక బర్నర్ మీద ఇలా చిన్న బాండి గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి కానీ బటర్ని కానీ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని అది కరిగిన తర్వాత ఒక పావు కప్పు దాకా బాదం పప్పు పలుకుల్ని ఇలా వేసేసుకోవాలి, ఒక పావు కప్పు దాకా. అలాగే ఒక పావు కప్పు దాకా నేను ఇక్కడ మిలాన్ సీడ్స్ అయితే వాడుతున్నాను. సో మీకు మిలాన్ సీడ్స్ ఇష్టం లేకపోతే జీడిపప్పు అయినా వాడుకోవచ్చు. సో అలాగే ఒక పావు కప్పు దాకా ఇలా క్రిస్మిస్ని కూడా వేసేసుకొని ఇవన్నీ ఈ నేతిలో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసంలో వేసేసుకోవాలి. ఇలా పాయసంలో ఈ వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్ని వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఈ పాయసంలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం నేను సిమ్లో పెట్టి చేసుకుంటున్నానండి, స్టవ్ అయితే ఆపలేదు. సో ఇలా చక్కగా అంతా కూడా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవడమే. చూడండి, మన పాయసం అనేది కొంచెం పలుచగా ఉంది కదా, మరి మనం తిక్కగా అయ్యేందాకా ఉంచేసుకుంటే గట్టిగా అయిపోయి గడ్డలాగా అయిపోతుంది చల్లారే కొందికి. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చల్లారే కొద్దికి కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు చల్లారిపోయినా కూడా గట్టిగా గడ్డలాగా అవ్వకుండా చక్కగా మనం స్పూన్తో తీసుకొని తినే విధంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో కమ్మనైన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఒంటికి చలువ చేసి మనకి వెంటనే శక్తినిచ్చే ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని ఇక లేట్ చేయకుండా ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.